హలో అండి, welcome to Srividya collection. మన శ్రీ విద్యా కలెక్షన్లో మరో మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ కలర్స్ చూసేసుకుందాం. కలర్స్ కంటే ముందు షాప్ అడ్రస్ అయితే Nalanda auto stand, Shasha Gutta, Mahabubnagar. So ఇప్పుడైతే కలర్స్ చూసేసుకుందాం, ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయి ఏంటి అనేది. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి రంగుమతి సిల్క్ అన్నమాట. మనకి ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ అయితే ఒకసారి కలర్స్ చూసుకోండి. అండ్ లాస్ట్లో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ ఒకసారి అయితే మీరు చూసేసుకోండి. సో మనకైతే శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ బార్డర్, ఆ బార్డర్ కానీ లోపల చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి మంచి బార్డర్ అయితే వచ్చింది. మనకి ఆపోజిట్ బార్డర్ అయితే వచ్చింది అండ్ ఆపోజిట్ బ్లౌజ్ కూడా. సో ఒకసారి కలర్స్ అయితే మంచిగా చూసేసుకోండి. మీరు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ మన కింద కనిపిస్తున్న WhatsApp నెంబర్కి పంపించండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ కలర్స్ అయితే ఒకసారి చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి శారీస్లలో అయితే. మీరైతే అన్ని కలర్స్ ఒకసారి అయితే చూసేసుకోండి. అండ్ ఈ శారీ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్, మనకి మంచి బార్డర్ అయితే వచ్చింది చూడండి. కలర్ ఒకసారి మంచిగా చూసేసుకోండి. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మన దగ్గర అయితే పర్చేస్ చేయండి, ఎందుకంటే క్లాత్ అయితే చాలా బాగుంది. మొత్తం వచ్చేసి 6 కలర్స్ అయితే ఉన్నాయి. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. లాస్ట్లో ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం 699 మాత్రమే, all over India free shipping. Colour అయితే ఒకసారి చూసుకోండి. సో ఇప్పుడు మనం ఈ శారీని అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకసారి బార్డర్ కానీ బ్లౌజ్ కానీ మీరైతే క్లారిటీగా చూసుకోండి, మళ్ళీ అడగొద్దు ఒకసారి శారీ ఓపెన్ చేయండి, బ్లౌజ్ ఎలా ఉంది ఏంటి అని మళ్ళీ మళ్ళీ అడగకండి. ఒకసారి వీడియోలో అయితే మీరు క్లారిటీగా చూసేసుకోండి. శారీ ఓవరాల్ కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 699 మాత్రమే. సో ఇది వచ్చేసి మనకి శారీ లోపల బ్లౌజ్ మనకు మంచిగా చిన్న చిన్న బుట్టీస్తో అయితే వచ్చింది. అండ్ శారీ బ్లౌజ్కి కూడా మనకైతే బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంది, ఒకసారి చూసేసుకోండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మనకైతే WhatsApp చేయండి. ఇది శారీ అంతా. సో ఇందులో మీకు కలర్స్ అయితే చూపించాను కదా, మీకు ఏదైనా కలర్ నచ్చితే ఖచ్చితంగా పర్చేస్ చేయండి. అండ్ ఇది శారీ అంతా. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది, మీరు ఫ్యాబ్రిక్ అస్సలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. సో ఇది మనకి పళ్ళు, ఓవరాల్గా శారీ ఇది. ఓకే, సో ఇది శారీ. అండ్ ఈ శారీ మనమైతే ఆఫీస్ వేర్ లేకపోతే పార్టీ వేర్ ఎలాగైనా చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి కానీ ఎలా కట్టుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ ఒక్కసారి లుక్ చూసుకోండి అసలు ఎంత బాగుందో. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 699 మాత్రమే. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా ఆర్డర్ అయితే పెట్టుకోండి. అండ్ మన పేజ్ని ఫాలో అవ్వండి అండ్ యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా దీంతో పాటు ఇంకో శారీ కూడా చూపిస్తాను. సో ఆ శారీ వచ్చేసి మల్టీ కలర్లో ఉంటుంది అనమాట. అండ్ ఈ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరికైనా కావాలి, ఇంకా ఇంకా ఏం వెరైటీస్ కావాలి ఏంటి అనేది మీరైతే నాకు ఒకసారి కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడు నేను ఇంకో కలర్ అయితే మీకు చూపిస్తాను. ఇందులో కూడా కలర్ చార్ట్ చాలా అంటే చాలా బాగుందండి. సో మీరైతే చూసి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి మల్టీ కలర్ శారీ, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఒకసారి శారీ అయితే చూడండి, మనకి కాంట్రాస్ట్ అయితే బార్డర్ వస్తుంది. ఇది శారీ అంతా. అండ్ ఇందులో అయితే 4 కలర్స్ అయితే ఉన్నాయి మనకి. 4 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్స్. సో ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా పర్చేస్ చేయండి. మన దగ్గర క్లాత్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇదైతే ఇంకా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇంకో కలర్, ఇంకా లాస్ట్ కలర్ వచ్చేసి ఈ మల్టీ కలర్ అయితే చాలా బాగుంది. ఒకసారి చూడండి. సో ఇప్పుడు ఈ మల్టీ కలర్ శారీలో అయితే మనం ఒక శారీ ఓపెన్ చేసి అయితే చూద్దాం. అండ్ ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. కలర్ చార్ట్ ఒక్కసారి చూసుకోండి మీరు అంతే, జస్ట్ ఎంత బాగుందో. అండ్ చూడండి ఓవరాల్గా శారీ అంతా మనకి చిన్న చిన్న బుట్టీస్తో మల్టీ కలర్స్లో వస్తుంది. అండ్ కింద బార్డర్ కూడా చాలా రిచ్గా ఉంటుంది. సో శారీ అంతా ఇలా వస్తుంది అన్నమాట. సో ఈ పింక్ కలర్ వచ్చేసి మనకి బ్లౌజ్. సో ఇది వచ్చేసి మనకైతే పళ్ళు. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. శారీ ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కింద కనిపిస్తున్న WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.